మ్యాటర్ ఏంటంటే, రాష్ట్రంలో రావులకు రాహుకాలం, తెలంగాణలో అధికారం పోయినా తగ్గని దొర అహంకారం, అధికారంతో విర్రవీగితే బుద్ధి చెప్పిన ప్రజలు, నైజాం పైజామాను ఓడగొట్టిన చరిత్ర తెలంగాణది. తెలంగాణ బిడ్డల పౌరుషం ముందు ఈ రావులు ఒక లెక్క. వ్యవస్థకు బాధ్యులుగా ఉన్నవారు వ్యక్తి పూజ చేయరాదు. ప్రభుత్వ వ్యవస్థలు, అధికారులు ప్రజల కోసం పనిచేయాలి, కాదని పాలకుల కోసం పనిచేస్తే జైలు జీవితం తప్పదు అనేది ఈ వార్త. దానికి కొనసాగింపుగా ఇవి ఇచ్చారనమాట. ఈ ట్యాపింగ్ కేసులో ముఖ్యంగా రావులే ఎక్కువ మంది ఉన్నారు, వాళ్లే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అని చెప్పి నాకు క్యాస్ట్ బేస్డ్గా ఏది మాట్లాడినా ఇష్టం ఉండదు. అది హిందువుల్ని చీల్చేటటువంటి ఒక భయంకరమైన విషయం. అయినా కూడా వార్తలు అలా ఉన్నాయి కాబట్టి మీకు చెప్పక తప్పదు. తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు రాక్షస పాలన చేసినటువంటి రావులను ఇప్పుడు రాహుగ్రహం మింగేసింది. అధికారం పోయినా అహంకారం తగ్గలేదు. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. నేను నాది అని విర్రవీగే రావులను ప్రజలు కాలగర్భంలో కలిపేస్తారు. ఇప్పటికే ఒక్కొక్కరుగా రావులు కవితారావు, రాధాకృష్ణరావు, భుజంగరావు, ప్రణీతరావు, తిరుపతిరావు, కన్నారావు ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పటికే పదుల సంఖ్యలో రావులు జైలు పాలయ్యారు. రావుల కాలం రాహుకాలంగా మారిపోయినట్లుగా కనిపిస్తోంది. నడిచే దారిలో పువ్వులు చల్లే రోజులు పోయి రాళ్ల దెబ్బలు ఎదుర్కోవాల్సిన దీనావస్థకు పడిపోయింది పరిస్థితి. అధికారం కోల్పోయింది మొదలు కేసీఆర్ సహా రావులందరూ కింద నుండి పై వరకు కేసుల సమస్యల్లో చిక్కుకుని విలవిల్లాడుతున్న చిత్రమైన పరిస్థితి నెలకొంది. కనుసైగతో వ్యవస్థలను శాసించిన రాజసం కాళ్లు పట్టుకుని యాచించే స్థాయికి దిగజారిపోయినట్లుంది ప్రస్తుతం. అధికారంలో ఉన్న రావులు తమ పోలీసు రావులని ఒకచోట చేర్చి ఇష్టం వచ్చినట్లుగా అధికారాలు కట్టబెట్టి ప్రత్యర్థి పార్టీలు సహా అందరి గుట్టు తమకు తెలిసిపోయేలా అక్రమ పద్ధతిలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని నడిపారు. ప్రత్యర్థులను దశాబ్ద కాలం పాటు నానా ఇబ్బందులకు గురి చేసిన రాజ్యాధికారులు ఇప్పుడు పీఠం కూలిపోయి ప్రత్యర్థుల చేతిలో చావు దెబ్బలు తినాల్సిన దుర్భర పరిస్థితుల్లోకి దిగజారిపోయారు. అధికారం శాశ్వతం కాదని తెలిసినా తామేదో చక్రవర్తులం, తమ అనుంగ మంత్రులు, కులముఖ్యులు, రాజులు అన్నట్లుగా దశాబ్దాల కాలం పాటు ఇష్టారీతిలో నియంతల రాష్ట్రాన్ని శాసించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు తన ప్రాపకం కోసం వ్యవస్థలను గుప్పిట పట్టిన వైనం ఇప్పుడిప్పుడే ఫోన్ ట్యాపింగ్ లాంటి వ్యవహారాల ద్వారా వెలుగులోకి వస్తున్నాయి. తిలా పాపం తలా పిడికడు అన్నట్లుగా కేసీఆర్ ఆయన కుటుంబం అండ చూసుకుని రెచ్చిపోయిన అధికార రావులు తమ పాపాలకు ప్రాయశ్చిత్తంగా వరుసపెట్టి కారాగారాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా కొందరు తమ సమయం ఎప్పుడొస్తుందో అని ఆందోళనతో కంటికి కొనుకు లేకుండా బిక్కు బిక్కుమంటూ రోజులు లెక్కబెట్టుకుంటున్నారు. ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసులో రాధాకృష్ణరావు, ప్రణీత్రావు, ప్రభాకర్ రావు అక్రమ అరెస్టుల వ్యవహారంలో సందీప్ రావు, కబ్జా కేసుల్లో సంతోష్రావు, కన్నారావు, ఉద్యోగాల అవకతవకల కేసుల్లో ప్రభాకర్ రావు, అవినీతి వ్యవహారాల్లో కల్వకుంట్ల తారక రామారావు, మాజీ మంత్రి హరీష్ రావు, అంతిమంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై కేసులు, విచారణలు, కొందరి అరెస్టులు కూడా కొనసాగుతూ ఉన్నాయి. కవితారావు ఇప్పటికే లిక్కర్ కేసులో అరెస్టై తీహార్ జైల్లో ఉన్నారు. కొంతమంది అధికారులు కులగజ్జితో రావులము అనే అహంకారంతో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు లాంటి వారి కనుసన్నల్లో పనిచేశారు. ప్రభుత్వ అధికారులుగా ప్రజలు కట్టే పన్నులతో జీతాలు తీసుకుంటూ ప్రజలకు జవాబుదారీతనంగా ఉండకుండా వారికి ఇష్టానుసారంగా వ్యవహరించడంతో వారికి కూడా జైలు జీవితం తప్పట్లేదు. వ్యక్తులను నమ్మి ఒక వ్యక్తి పూజ చేసేవారు ఎప్పటికైనా శిక్ష అనుభవించాల్సిందే. నిజానికి ఇంత తొందరగా తమ నుండి అధికారం దూరం అవుతుందని, ఇంత తొందరగా తమ పాపాలు పండుతాయని అధికార రావులు ఊహించి ఉండరు. అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసిన వెంటనే తత్వం బోధపడడంతో కీలక ఆనవాళ్ల ధ్వంసంపై వ్యూహరచన మొదలుపెట్టారు. ఎన్నికల ఫలితాలు మొదలవగానే కాస్తో కూస్తో ఉన్న ఆశ కూడా చచ్చిపోవడంతో ఇక తమ కార్యాచరణ మొదలెట్టి కంప్యూటర్లు, ఫైళ్లలో నిక్షిప్తమై ఉన్న తమ అక్రమాల గుట్టలను తగలబెట్టడం కానించేశారు. కానీ చేసిన పాపాలు వారిని వెంటాడుతూనే ఉన్నాయి. ఏదో ఒక విధంగా ఆధారాలు లభిస్తూనే ఉన్నాయి. కీలక రావులందరూ ఇప్పటికే కేసులు, జైళ్లు చుట్టూ తిరుగుతూ ఉండగా ఇంకొంతమంది పాపాల రావులు కూడా చిక్కుల్లో పడే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అధికారంలో ఉన్నన్నాళ్ళు తమ రాజకుటుంబం అన్నట్లుగా వ్యవహరించిన కేసీఆర్ అటు అధికారం కోల్పోయి ఇటు పరువు ప్రతిష్టలు కోల్పోయి సొంత బిడ్డ లిక్కర్ స్కామ్లో ఇరుక్కుపోయి తిహార్ జైల్లో ఊచలు లెక్కబెడుతూ ఉంటే ఏమీ చేయలేని దయనీయ పరిస్థితుల్లో బయటకు గంభీరత్వం నటిస్తూ లోలోన గుక్కపట్టి ఏడవలసిన దీనావస్థను చవిచూస్తున్నారు. మొత్తంగా చూస్తే రావుకాలం రావుకాలంలా మారిపోయిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది అంటూ ఆదాబ్ హైదరాబాద్ ఇచ్చినటువంటి వార్త. నాకు అనిపించిన ఒపీనియన్ ఏంటంటే, రావులైతే ఏంది, రెడ్లు అయితే ఏంది, ముస్లిం అయితే ఏంది, క్రిస్టియన్ అయితే ఏంది, హిందువులైతే ఏంది, అవినీతి చేసినప్పుడు అవినీతి చేసిన వాళ్ళు అని చెప్పాలి. ఇప్పుడు మొత్తం రావులందరూ కల్ప్రిట్లే అన్నట్లుగా ఈ కథనం ఉంది. అందరూ అవినీతి పరులు అన్నట్లుగా ఉంది. మిగతా కులస్తులందరూ అట్లా ఇలాంటి ఎలా రాస్తారో నాకు అర్థం కాదు. ఇక్కడ కేసీఆర్ అండ్ గ్యాంగ్ చేసినటువంటి వారిపైన ఉన్నటువంటి ఆరోపణల్ని ఎండగట్టడం వేరు, మొత్తం రావుల్ని ఆ ఒక వర్గాన్ని కించపరచడం నాకు కనిపించింది. మరి ఇది ఏ జర్నలిజం కోవకు వస్తుందో నాకు అర్థం కాలేదు. ఆదాబ్ హైదరాబాద్లో ఈ వార్త రావడం నాకు కొంచెం ఆశ్చర్యకరంగానే ఉంది.